అందరికీ నమస్కారం. మనం చూస్తా ఉన్నాము ఇప్పటి ముఖ్యమంత్రి అరాచకాలు ఏ రకంగా జరుగుతున్నాయి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా అధోగతి పాలు చేస్తా ఉన్నాడు అనేది క్లియర్గా ప్రజలకందరికీ అర్థమవుతా ఉంది. పొరపాటున మేము ఎన్నుకున్నాము అని చెప్పేసి ప్రజలకు అర్థమయ్యే రకంగా వీళ్ళ దరిద్రపు పరిపాలన జరుగుతూ ఉంది. ఏ వ్యక్తికైనా ఏ మనిషికైనా కావాల్సింది విద్యా, వైద్యం. ఆ రెండిటిని తన కడుపు నింపుకోవడం కోసం, తన వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం ప్రైవేటీకరణ చేయడము దారుణాతి దారుణం. ఈ రోజు వరకు మా జగన్మోహన్ రెడ్డి విద్యను, వైద్యాన్ని భారతదేశ చరిత్రలో ఎవ్వరూ చెయ్యలేనంత అధునాతన విధానంలో విద్యను అందించడం మనమందరము చూసాం. అలాగే వైద్యము పేదవాళ్లకు అందుబాటులోకి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు చరిత్రలో లేని రకంగా 17 మెడికల్ కాలేజీలను పర్మిషన్ తీసుకొని వచ్చి అందులో 5 మొదలయ్యి నంద్యాలలో కూడా ఒకటి మొదలుకోవడం మనమందరము చూస్తా ఉన్నాము. అటువంటి బ్రహ్మాండమైన పథకాన్ని తన స్వార్థ రాజకీయం కోసం, తన కడుపు నింపుకోవడం కోసం కల్లిబుల్లి మాటలు చెప్పి పీపీ మోడ్లో ప్రైవేట్ పరం చేయడము, నిస్సగ్గుగా ఇది మంచిది అని చెప్పడము చంద్రబాబు నాయుడుకు తప్ప ఎవరికి చెల్లింది కాదు. మళ్ళీ దానికి ఎన్నో రకాలుగా వాగ్దానాలు చెబుతూ, అబద్ధపు తన మంత్రివర్గంతో అబద్ధపు వాగ్దానాలు చెబుతూ మనం చూసాం. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు నంద్యాల మెడికల్ కాలేజీ రన్ అవుతా ఉంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్ అని చెప్పడము వాళ్ళ విఘ్నతకు వదిలేస్తా ఉన్నాము. ఎంత సిగ్గుచేటు, ఎంత పనికిమాలిన పనులు. మేము మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను ఖచ్చితంగా అడ్డుకుంటాం. ప్రైవేటీకరణ చేసేది రద్దు చేసేంత వరకు మేము దానికోసం పోరాడతాం.